Hero Ram Charan title రోల్లో నటిస్తున్న చిత్రం game changer. Star director Shankar దర్శకత్వం వహిస్తున్న ఈ యొక్క చిత్రంలో బాలీవుడ్ భామ కియారా అద్వానీ, రాజోలు సుందరి అంజలి ఫిల్మ్ రీలోలో నటిస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క మూవీ నుంచి ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న సెకండ్ సింగిల్ రానే వచ్చేసింది. Raa Macha Macha ప్రోమో నెట్టింట్లో వైరల్ అవుతూ ఉండగా తాజాగా లిరికల్ వీడియో సాంగ్ను కూడా విడుదల చేశారు చిత్రబృందం. రామ్ చరణ్ స్టైలిష్ డ్యాన్స్తో అభిమానుల్ని అదిరిపోయే ట్రీట్ ఇచ్చాడని చెప్పాలి. ఇక
తమన్ చెప్పినట్టుగానే ఈ యొక్క సాంగ్తో రామ్ చరణ్ అభిమానులకు థ్రిల్ చేయడం పక్కా అని తెలిసిపోతూ ఉంది. గేమ్ చేంజర్ నుంచి ఇప్పటికే విడుదల చేసిన జరగండి జరగండి సాంగ్కు మంచి స్పందనే లభించింది. ఇక ఈ చిత్రాన్ని రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ఇరవైన విడుదల చేయనున్నట్లు ఇప్పటికే మేకర్స్ ప్రకటించడం జరిగింది. ఇక తమిళం, తెలుగు, హిందీ భాషల్లో సందడి చేయనున్న గేమ్ చేంజర్లో Naveen Chandra, Sunil, Srikanth, Bollywood actor Harry Jose, Kollywood actor A J Surya, Samuthirakani, Kannada నటుడు జయరాం ఇందులో కీలక పాత్రలో నటిస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క చిత్రంలో కథను అనుగుణంగా రామ్ చరణ్ తండ్రి కొడుకులుగా కనిపించబోతున్నారని ఇన్సైడ్ టాక్. ఈ యొక్క మూవీని శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ బ్యానర్పై దిల్ రాజు తెరకెక్కిస్తూ ఉన్నారు. ఇక గేమ్ చేంజర్కు పాపులర్ డైరెక్టర్ కార్తీ సుబ్బరాజు కథను అందిస్తూ ఉండగా సాయి మాధవ్ బుర్రా డైలాగ్స్ అందిస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క చిత్రానికి ఎస్ తమన్ సంగీతాన్ని సమకూరుస్తూ ఉన్నారు.
మొత్తానికి తాజాగా విడుదల చేసిన Raa Macha Macha సాంగ్ మాత్రం మంచి రెస్పాన్స్ అయితే సొంతం చేసుకుందని చెప్పాలి. ఇక సాంగ్ చూసిన ప్రతి ఒక్కరు కూడా చిత్రబృందంపై తమ శైలిలో ప్రశంసలు అయితే కురిపిస్తూ ఉన్నారు. ఇక తాజాగా విడుదలైన ఈ యొక్క సాంగ్ మాత్రం విడుదలైన కొద్ది క్షణాల్లోనే యూట్యూబ్ టాప్ ట్రెండింగ్ వన్లో దూసుకెళ్ళి దూసుకెళ్ళిపోవడం విశేషం. ఇక అతి తక్కువ సమయంలోనే లైక్స్ పరంగా కూడా సరికొత్త రికార్డునైతే సృష్టిస్తూ ఉంది ఈ యొక్క సాంగ్. ఇక రికార్డ్ సాంగ్కి ఈ రేంజ్లో రెస్పాన్స్ ఉంటే ఫుల్ వీడియో సాంగ్ వచ్చాక ఎలాంటి రికార్డులను క్రియేట్ చేస్తుందో ఇప్పటి నుంచే అంచనాలు వేస్తూ ఉన్నారు ట్రెండ్ పండితులు.